హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో కాలీఫ్లవర్ చికెన్ చేస్తున్నానండి. ఫారం కోడితో చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ముందుగా అయితే మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. కాలీఫ్లవర్ అయితే శుభ్రం చేసుకుని గోరువెచ్చని నీటిలో వేసుకున్నాను. ముందుగానే చికెన్ అయితే క్లీన్ చేసుకుని ఒక ఆరు విజిల్స్ అయితే వేయించుకోవాలండి. ఫారం కోడి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పసుపు, సాల్ట్ అయితే వేసుకుని విజిల్స్ అయితే వేయించుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలండి. అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా మాత్రం చూడండి, మీకు అర్థమవుతుంది. కొంచెం పసుపు వేసుకుంటున్నాను, అలాగే కొంచెం కల్లుప్పు కూడా వేసుకుంటున్నానండి. మనము చికెన్ అయితే కుక్కర్లో వేసుకునేటప్పుడు అయితే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఇప్పుడైతే చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడైతే కల్లుప్పు వేసుకుంటున్నాను కొంచెం. ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకుని అయితే మూత పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మూత అయితే తీస్తున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే ముందుగా మనం ఉడకబెట్టుకున్న చికెన్ అయితే దీంట్లో వేసుకోవాలి. వాటర్తోనే వేసుకుంటున్నానండి. ఆ వాటర్తోనే వేసుకుంటున్నాం కదా, వాటర్తోనే కుక్ అయిపోద్ది. చికెన్ అయితే మనం ముందుగానే విజిల్స్ వేయించుకున్నాం కదండి, ఇంకా వాటర్ వేయవలసిన అవసరం అయితే లేదు. ఇంకా బాగా అయితే కలుపుకోవాలి. మూత అయితే పెట్టుకుని ఒక పది నిమిషాలు అయితే ఉడకనిచ్చుకోవాలండి. పది నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నాను. నీళ్ళు అయితే ఎగురుతున్నాయండి కొంచెం కానీ. ఇప్పుడైతే కాలీఫ్లవర్ని అయితే వేసుకోవాలి. కాలీఫ్లవర్ను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉందండి కూర అయితేనే. ఇదైతే బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకుని మగ్గనిచ్చుకోవాలండి. బాగా మూత వేస్తున్నాను. చాలా మట్టుకు అయితే మగ్గింది వాటర్ అయితే. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నానండి. రెండు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. ఎవరికి స్పైసీని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. మేమైతే రెండు రెండు స్పూన్లు వేసుకుంటున్నాను నేనైతే. కారం వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి.
మూత అయితే పెట్టుకుని బాగా ఎగరనివ్వాలండి కూరని. కూర అయితే ఎగురుతుంది కదా. ఇప్పుడైతే గరం మసాలా అయితే వేసుకున్నానండి. మిక్సీ ఆడి పెట్టుకున్నాను పక్కనే. గరం మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టించేలా కలుపుకోవాలండి. మసాలా వేసుకున్న తర్వాత అయితే పది నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలండి. కూర అయితే ఎగిరింది. నాకైతే దగ్గర పడ్డదండి కూర. గ్రేవీతో ఎంత చక్కగా వచ్చిందో చూడండి. నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను కొంచెం. కొత్తిమీర అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి ఒకసారి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. వేడివేడిగా కా కాలీఫ్లవర్ చికెన్ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎవరికన్నా తెలుసుంటే కామెంట్స్ పెట్టండి. Bye friends.